నిన్న కడప జిల్లాలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురైన వైఎస్ షర్మిల, మరో పక్కన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడైన వైఎస్ వివేకానంద రెడ్డి బిడ్డ వైఎస్ సునీత చేసిన వ్యాఖ్యలు, కొంగు చాపి న్యాయం అడుగుతున్నామంటూ ఒక ఆడబిడ్డ చేసిన ఆక్రందన ఎలా చూడాలంటారు దీన్ని?
అలాంటి దుస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలో కాదు, తెలంగాణ ఎక్కడ ఏ ఆడబిడ్డకు ఒక రాజకీయ నాయక కుటుంబంలో పుట్టిన ఆడపిల్లలకి అలాంటి సంఘటనలు జరగకూడదండి. ఎందుకంటే అసలు వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్కి రెడ్డి గారికి తమ్ముడే కాదండి, రాజకీయంగా కుడిభుజం. అలాంటి వ్యక్తి వివేకానంద రెడ్డిని అన్న కొడుకు తన స్వార్థం కోసం, తన రాజకీయ భవిష్యత్తు కోసం సొంత బాబాయిని ఒక వ్యక్తి చేత నరికిచ్చి చంపబడినటువంటి వ్యక్తి గొడ్డల పేటుకు నరికితే హార్ట్ అటాక్ అన్నారు, అది వచ్చి అన్నారు, ఇది వచ్చి అన్నారు. చివరికి నారా నర రక్త చరిత్ర అని చెప్పి నారా చంద్రబాబు కుటుంబం మీద నెట్టి ఆ దాంతో పాపం ఆమె ఆయన వేరే కూతురు గారు సునీతమ్మ డాక్టర్ ఆమె. సరే అప్పుడు ఎక్కడో హైదరాబాద్లోనో బెంగళూరు ఆమె డాక్టర్, ఆమెకు తెలియదు ఇది ఇది సంఘటన అంతా. అసలు ఎంత మాయ చేసి మాయ మాటలు చెప్పి సొంత చెల్లెల్ని కూడా తిప్పుకొని తన ప్రచారానికి వాడుకొని చివరికి ఇవాళ కన్న తల్లికి వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షులు పదవి ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఆ తల్లికి ఆ గౌరవ అధ్యక్షురాలు ఉందా? వాయా సొంత చెల్లెలిని ఇతను జైల్లో ఉన్నప్పుడు ఆరు పదహారు నెలలు జైల్లో ఉంటే ఎండనక వాననక ఆమె పాదయాత్ర చేసి ఇవాళ ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉందంటే షర్మిల కష్టం ఎంతో ఉంది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి కన్నా ఇలా షర్మిలను చూసి అలా ప్రజలు వైఎస్ రాజశేఖర్ కొడుకునుగా చూసిగా చేసింది. షర్మిలమ్మను చూసి వైఎస్ఆర్ రాజశేఖర్ ఓట్లు వేశారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఓట్లు వేయలేదని ఇప్పుడు అనిపిస్తుంది. ఆమె కొంగు చాచి ఈ అరాచకాన్ని అరికట్టాలంటే మమ్మల్ని గెలిపించండి అని చెప్పి వేడుకుంటున్నారంటే ఆడ కొంతమంది నో ఒక పేటిఎం బ్యాచ్ వాళ్ళకి బామో జుంబో మందు మన అబ్బో మాయ మందు రెండు బాటిలు నాలుగు బాటిలు ఇచ్చి జెండాలు కట్టించి వాళ్ళ చేత రాళ్ళు లేపేస్తుంటే సునీతమ్మ గారు అడిగే మాటలకు సమాధానం లేని దుస్థితులు ఇవాళ పులివెందుల కడప జిల్లా ప్రజలు సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన అవినాష్ రెడ్డి గారు వాళ్ళ కొండిపుగులు ఇలా ఉండారంటే చూడండి. రేపు ఆడ గెలిచేది TDP యా కాంగ్రెసా? అంతేగాని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అవినాష్ రెడ్డి డిపాజిట్లు కూడా రావని ప్రచారం ముమ్మరంగా జరుగుతుంది.
అంటే ఇక్కడ అవినాష్ రెడ్డి మాట్లాడుతూనేమో ఒక మాట అయితే అంటున్నారు, నేనే తప్పు చేయలేదు, నా మీద కుట్రలు జరుగుతున్నాయి, నా మీద అబద్ధాలు ఆపండి అంటూ అక్క చెల్లెమ్మల్ని అక్క చెల్లెల్ని బతిలాడుకునే పరిస్థితిలో ఉన్నారు కదా. మరి
ఇప్పుడు అక్క చెల్లెమ్మలు ఏం అబద్ధం చేయలేదన్నప్పుడు నువ్వు కోర్టుకు నువ్వు ఎందుకు సహకరించట్లేదు? నువ్వు కోర్టులోకి వెళ్ళి కోర్టులో నువ్వు పిటిషన్లు పెట్టుకుని అది చేయలేదని ఎందుకు? సిఐడికి సహకరించండి. మీరు ఎందుకు సహకరించట్లేదు? ఒక సామాన్య వ్యక్తి కేసు ఉంటే ఇన్ని సంవత్సరాలు రీడింగ్ జరిగిద్దా? కోర్టు జడ్జీలు ఊరుకుంటారా? సిఐడి ఆఫీసర్లు ఊరుకుంటారా? ఇది అంతా ఎక్కడ జరుగుతుంది? డబ్బు ప్రభావంతో, డబ్బుతోటి. ఇవాళ సిఐడి ఆఫీసర్లో మెయిన్ ఆయన ఆఫీసర్ని మెయిన్ లాయర్ లమ్ముడు పోలేదా? ఇది ప్రజలకు తెలియదా? ఇవన్నీ తెలుసు అవినాష్ రెడ్డి గారు. రూపాయి పది రూపాయలు ఇచ్చి కొనేస్తాయి డబ్బులు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి మైన్ ఇసుక, మట్టి, గ్రావెలు, మందు డబ్బులు, ఇక పంచాయతీ నిధులు ఏమిటి, డ్వాక్రా వాళ్ళ వాళ్ళ పొదుపు డబ్బులు ఏమిటి, ఈ నిధులన్నీ దేనికి ఇస్తున్నారు? అవన్నీ కట్ చేసుకొని ఇదేదో అమ్మఒడి పథకానికి నెల సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తున్నారు. తక్కిన ఏమి ఇస్తున్నారండి? ఏమైనా పండగల పూట పేదవాడు తింటానికి కడుపు నిండా ఉందా? నిత్యావసర సరుకులు ఇస్తున్నారా? బియ్యం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే బియ్యం ఫ్రీగా, అయ్యి కే అర కేజీ పంచదార. ఈ ఐదు సంవత్సరాల్లో రేషన్ వాహనాలు పెట్టావు, ఇంటింటికి వాహనం పెట్టావు, బాగానే ఉంది. వారానికి ఒక రోజు వస్తాడు. ఆ వార్డులో జనమంతా, ఊళ్ళో జనమంతా పనికి పోకుండా కుక్క కాపలా కాస్తారు. వాడు ఏ టైంకి వస్తాడో తెలియదు. అసలు రాని ఈయన రోజు నెలలు కూడా ఉండయి. ఏం సరుకులు ఇచ్చారండి? బియ్యం పంచదార, బియ్యం పంచదార. ఇక మానవుడు బియ్యం పంచదారేనా? కాఫీ అనో బొట్టనో తినేది. నూనె ప్యాకెట్లు లేవు, కందిపప్పు లేవు, గోధుమ పిండి సంవత్సరానికి ఒకసారి గోధుమ పిండి ఇస్తాడు. ఏంది ప్రజలకి, పేద ప్రజలకి ఏమందుతున్నాయి? ఇవన్నీ లేవు.
పథకాలు అందుతున్నాయిగా,
అబ్బో పథకాలు ఏమందుతున్నాయి అండి? ఎండాకాలం వాన, వానాకాలం ఎండ. అవి ఎత్తుందో ఆ పథకాలు కూడా అంతే ఉన్నాయి. చెప్పమనండి గుండేసుకొని, ఎవడో చెప్పానండి పేద ప్రజలకు ఏమందుతున్నాయి చెప్పమనండి. ఏదో పిచ్చి మంచి తాగి జై జై అంటాం కాదు, అసలు మనకేం జరుగుతుంది ఇవాళ? ఏ సామాజిక వర్గం బాగుపడ్డారండి? నిన్న ఇప్పుడు కూడా మైనార్టీ వాళ్ళని పల్నాడు జిల్లాలో కొడుతున్నారు. ఒక మైనార్టీ ఏందండి? ఎస్సీలేంది, ఎస్టీలేంది, రెడ్డి సామాజిక వర్గం ఏంది?
కొడుతున్నారంటే అసలు తెలుగుదేశం నేతలను అసలు మీరు ప్రచారం ఎందుకు పిలుస్తున్నారనేగా కొట్టింది.
అవును, తెలుగుదేశం పార్టీ వాడు అభిమాని వాడు. ఇప్పుడు నేను ఉన్నానాయా, నా పార్టీ అభిమాని, నేను జగన్మోహన్ రెడ్డికి అభిమాని, నేను జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెడితే వెళ్తాను, అంత మాత్రం TDP వాళ్ళు కొట్టారా? కొట్టలేదుగా. మరి వీళ్ళు ఎందుకు కొడుతున్నారు? ఓడిపోవటానికి చివరి అంచుల్లో ఇప్పుడు దొంగ ఈ సర్వేలు పెడుతున్నారండి, డబ్బులు ఇవ్వటం, దొంగ సర్వే పెట్టడం. అసలు వైఎస్ఆర్సీపీకి మాకు తెలిసి పాతిక ముప్పై కంటే సీట్లు రావండి.
సరే, ఆ సీట్ల సంగతి పక్కన పెడితే కనుక కాసేపు వైఎస్ విమలారెడ్డి అంటే స్వయాన జగన్మోహన్ రెడ్డికి మేనత్త ఈరోజు మాట్లాడుతూ ఒక తీవ్రమైన వ్యాఖ్య, ఎవరి గురించి అంటే వైఎస్ షర్మిల గురించి, అలాగే వైఎస్ సునీత గారి గురించి మాట్లాడుతూ, అమ్మాయిలు మీరు జాగ్రత్త ఉండండి, శత్రువులు అందరూ ఏకమయ్యారు, మీకు ప్రమాదం పొంచి ఉంది అంటూ ఆమె చేసిన హెచ్చరిక అనుకోవాలా, లేదంటే కనుక అది వార్నింగ్ అనుకోవాలా?
అది హెచ్చరిక, వార్నింగే. ఎందుకంటే ఆ గూడ పోటీలో కూడా ఏం కూడా పాత్రధారి
అంటే ఆడబిడ్డలు ఇద్దరికి రక్షణ లేదంటారా?
లేదు. ఎందుకు ఉండిద్ది? వివేకానంద రెడ్డికే లేదు, ఆ బిడ్డలకి ఎందుకు ఉండిద్దండి రక్షణ అసలు? ఇప్పుడు యమునమ్మ గారు మూడు నెలల ముందే, ఎలక్షన్కి మూడు నెలల ముందే ఈ మత ప్రచారానికి వచ్చింది ఈ ప్రార్థనా మందిరాలకి. ఒక్కొక్క పాస్టర్కు మూడు వేలు బైబిల్లో పెట్టి ఇవ్వటం. నువ్వు వచ్చింది దేనికి? బైబిల్లో ప్రభువు గురించి ఉపన్యాసాలు ఇవ్వటానికి. ఆ కార్యక్రమం భక్తితో భగవంతుడు పూజించడానికి వచ్చినామా పాస్టర్కు డబ్బులు ఇవ్వటం, జనాన్ని పిలవటం, మీరు వచ్చే ఎలక్షన్లో వైసీపీకి ఓట్లేని చెప్పి ఐదు వేలు కానించి కుక్కర్ల కానించి ఇవన్నీ పెంచిన విమలారెడ్డి గారు ఎవరి పక్షాన వాళ్ళకి వాళ్ళకి రక్షణగా చెప్పిందా? వాళ్ళు మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు పోటీ చేయొద్దు, మీరు ఎలక్షన్లో మీరు తిరగొద్దు, మీరు ప్రచారం చేయొద్దని ఈమె ద్వారా చెప్పియటం జరుగుతుంది.
అంటే బెదిరింపు ధోరణి అనుకోవచ్చు అంటారా? ఇది ఇది చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చెప్పమంటేనే విమలారెడ్డి గారు చెప్పారంటారా?
ఖచ్చితంగా అధికార పార్టీ చెప్పమంటేనే కదండి ఏమని చెప్పింది. ఈమె ఎందుకు తిరుగుతుంది? ఈమె సరే వాళ్ళు జాగ్రత్తగా ఉండమని అంటుంది, నువ్వు ఎందుకు తిరిగావు? మళ్ళా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు వేయమని మీరు ఎందుకు తిరిగారు పాస్టర్ల దగ్గరికి? ముందు మీరు చెప్పండి. ఏమనమ్మ గారు
మా మేన మా మేనల్లుడు ఒంటరి అయిపోయాడు, నేను అండగా ఉన్నాను అంటుంది కదా.
ఒంటరి అయిపోయాడండి, నా ఎంట్రు కూడా మిగిలిన వాడికి ఒంటరి వాడు ఎట్టా? అసలు ఏంటి మనమ్మ గారు, మీ మేనల్లుడు ఒంటరి వాడు ఎట్టా? ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం ప్రజానీకం ఐదు కోట్ల ఆంధ్రులు నా ఎంట్రు కూడా ఇంట్రు కూడా పీకలేరని చదివినప్పుడప్పుడు అంత ఐదు కోట్ల కన్నా ఎనిమిది కోట్లు మీ ఆయన మీ మేనల్లుడు పక్కన ఉంటాయి కదా, అంతంత డేలా పడటం ఎందుకు నువ్వు? వాళ్ళని మీరు జాగ్రత్తగా ఉండమని ఇది హెచ్చరియటమే. ఎందుకంటే మీరు ఇట్లా కనుక ప్రచారం చేసుకుంటూ వెళితే, మీరు రాజకీయంలో పాల్గొంటే మీ మిమ్మల్ని చంపటం మేము ఖాయం అని చెప్పి డైరెక్ట్గా చెప్పలేక ఇండైరెక్ట్గా ఈ విమలమ్మ గారు చెప్పారు. ఈ ఇప్పుడు మేము ఈ మేము తెలియజేయలేదంటే ప్రజ ఒక ప్రజా ఓటర్గా ఖచ్చితంగా నాకు మాకు జనానికి అనుమానం ఉంది ఏంటంటే పోయినసారి వివేకానందను చంపి అడ్డం పెట్టుకున్నాడు. ఇప్పుడు విజయమ్మ గారు ఆమె కూడా చంపుతారని అనుమానంతో ఆమె విదేశాలకు వెళ్ళడానికి ప్రయాణం సిద్ధమవుతుంది దగ్గర దగ్గర.
అది అబద్ధం అంటున్నారు కదా.
అబద్ధమో నిజమో వెళ్ళి వెళ్ళినా ఆశ్చర్యపడక్కర్లా. ఎందుకంటే ఒక పక్క మరిదికు మరిదికి హత్య జరిగితే దాని మీద నిర్ధారణ చేస్తారని ఒక తల్లి, మరిది కూతురు పోరాటం చేస్తుంటే మద్దతు పలకలేని నిన్నటిదాకా తల్లి, సొంత బిడ్డకు అన్యాయం జరిగితే మాట్లాడలేని తల్లి, కొడుకు చెప్పలేక తల వంచుకున్న తల్లి, ఇక్కడ ఉండి అరాచకం చూడలేక విదేశాలకు వెళ్ళడానికి దగ్గర దగ్గర ఏమండే వార్త అనేది బయటకు. ఇప్పుడు జలుబు లేనిదే శివుడు రాదు, జలుబు చేస్తే శివుడు వచ్చేది, మరి జలుబు లేకుండా శివుడు బయటకు వచ్చేదండి. నాకు రమ్మని ఇప్పుడు రాదే, తడితేనో వాన గురితేనో జ్వరం వస్తేనో జలుబు చేసింది. ఆ జలుబు వచ్చినప్పుడు సీదుకుంటాం అని, అందుకని జలుబు చేసింది అమ్మకే, ఆ జలుబు తగ్గించుకోవడానికి వెళ్తుంది. నేను నాకు అనుమానమే, ఇంతకుముందు ఎప్పుడు కూడా చెప్పాం, సరిమల్లమ్మకి ఇప్పుడు సునీతమ్మకి ప్రాణిహాని, దస్తగిరి ప్రాణిహాని, నో డౌట్, ఇందుట్లో సమస్య లేదు. సరిమల్లమ్మకు కూడా ఇలాంటిది జరగచ్చని జనం అభిప్రాయం. జనం అందరికీ అనుమానంగానే ఉంది. ఎందుకంటే రేపు ఎలక్షన్ నాటికి ఇంకా ఎలక్షన్ మూడు నాలుగు రోజులు నాలుగు రోజులు ఉందనగానే ఏముందంటే చంపేస్తే నా మా చెల్లెల్ని చంపారు, మా సునీతని చంపారు, ఇది నా నారావారి రక్త చరిత్ర, పవన్ కళ్యాణ్ గారి రక్త చరిత్ర, బీజేపీ వాళ్ళ అండతోటి మా వాళ్ళని చంపారని చెప్పి ఒక దుష్ప్రచారం, ఒక ప్లే డ్రామా చేయటానికి ఇలాంటి డైలాగులు విమలమ్మ గారు మీరు ఎన్ని చెప్పినా ఒక్కసారికే అది పనికొచ్చేది, ఫస్ట్ సారి.
మళ్ళీ పనికి వచ్చే అవకాశం లేదంటారు.
ఇక చరిత్రలో చెప్పమని ఇటువంటి మీటింగులో పాలకుడు అనేవాడు అదేంది సరిగా లేకపోతే వ్యవస్థ దెబ్బతింటాయి అంట. ఏది స్వార్థపరుడైతే, నమ్మకం లేనివాడు, మాట నిలబెట్టలేనివాడు పాలకుడు అనేవాడు. నిన్న మన గుంటూరు మీటింగులో జగన్మోహన్ రెడ్డి గారు మేము కూడా వెళ్ళాము, ఎంతమంది జనం వస్తారని చూడటానికి. మూడు జిల్లాలు కలిపి పన్నెండు వందల బస్సులు పెడితే ఆ ప్రాంగణం దగ్గర దగ్గర ఐదు వేలు కంటే పట్టదు. పొద్దాకులు మేము ఏటుకూరు పక్కనే మా ఊరు. అంత జనానికి ఎంతమంది జనం వచ్చారండి? ఊరకే క్యాండిడేట్లను పరిచయం చేశాడు. ఒక్కర మొఖాన నెత్తి సురుక్కుందా?
పన్నెండు వందల బస్సులు అండి, యావరేజ్ నేర్చుకున్నా ఆరు వేలు మంది అండి.
ఉండాలండి బస్సులు ఐదు ఆరుగురు. కొంతమంది మందు తాగి మాకు పిచ్చి మందు ఇచ్చారు, ఆ మందు తాగటం, ఓ బిర్యానీ ప్యాకెట్ ఇచ్చారు.
నీ అమ్మ పార్టీ మీటింగ్ రోజు నీదే కదా వాడు చెప్పిందే చెబుతున్నారు, ఏం చెప్పేది అనుకుంటున్నారు. ఇంకెక్కడ ఎక్కడ చెప్పు నీకు జనం? ఏ మూడు జిల్లాలు, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, ఇంతమంది మూడు జిల్లాల నుంచి మీటింగ్ పెట్టి జనాన్ని ఒక్కసారి పెట్టడం కాదు. ప్రతి నియోజకవర్గంలో ఇవాళ ఉన్న పత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడులో మీటింగ్ పెట్టిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే గుంటూరు టూలోనో వన్లోనో అట్టాను మీటింగ్ పెట్టుకోకపోయారు. మూడు జిల్లాలు కలిపి ఒకసారి మీటింగ్ పెడితే రేపు విజయవాడలో మీటింగ్ పెడతాడు. మళ్ళీ ఈ మూడు జిల్లాల ప్రజలు అక్కడ తోలుతారు. ఆర్టీసీ వారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోయినా ఈయన సహకరిస్తున్నారు.
సరే, ఇక ఓవరాల్గా ఏమంటారు ఆయన బస్సు యాత్ర గురించి కానీ ఇప్పుడు జరిగిన సంఘటనలు కానీ?
ఏమండి, ఇవాళ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలు ఎస్టీలు, మైనారిటీలు, బీసీలు అయితేనేమి ఇంతమంది సా రెడ్డి సామాజిక వర్గం ఇంతమంది ఇవాళ తెలుగుదేశం పార్టీలో రోజుకు వందల మంది వేల మంది చేరుతున్నారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక సెకండ్ గిరి కేటగిరీ నాయకుడు ఎవరైనా జాగ్రత్త అన్నారా? పొన్నూరు మాజీ పొన్నూరు క్యాండిడేటు రావి వెంకటరమణ గారు, ఆయన మొన్నటిదాకా వైఎస్ఆర్సీపీ, ఎందుకు ఇవాళ TDP లోకి వస్తున్నాడు? ఒకప్పుడు జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యా క్యాబినెట్లో ఆయన ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయన మంచి నాయకుడు, మంచి శీలకుడే. మన మాకినేని పెద్దల దగ్గరికి వెళ్ళి కలిసి మాతో మాట్లాడి ఆయన ఆశీస్సులు తీసుకొని ఇవాళ మన TDP పార్టీలో చేరుతున్నాడు. ఈరోజు ఇక పత్తిపాడు నియోజకవర్గంలో TDP రామాంజనేయులు గారికి నల్లి మీద నడకే. అంత మాత్రాన రామాంజనేయులు గారు ప్రతి ఒక్కడని మీరు కలుపుకెళ్తున్నారు. ఇంకా కలుపుకోవాల్సిన వాళ్ళు కార్యకర్తలు ఉన్నారు, వారిని కూడా మీరు దగ్గర తీయండి. మీ దగ్గరకు చెప్పే వాళ్ళందరూ నీతిమంతులు, రానివాడు అసమర్థుడు మాత్రం అనుకోవద్దు రామాంజనేయులు గారు. ఈ కూటములన్నిటికీ ఇవాళ గుంటూరు జిల్లాలో ఇంతమంది నాయకులు తెలుగుదేశంలో పార్టీ కలవటానికి మూల పురుషుడు పెమ్మసాని చంద్రశేఖరరావు గారు ఒక యుగ పురుషుడు. ఇది నగ్న సత్యం.